యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. Balkar second hand four wheel drive box అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. ఓన్లీ బాక్స్ మాత్రమే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము మీకైతే four wheel drive Balkar box అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. బాక్స్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బాక్స్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ఈ బాక్స్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ బాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. బాక్స్ తీసుకొని ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుందని ఓనర్ చెప్తున్నారు. ఈ బాక్స్ వచ్చేసరికి ఫోర్ వీల్ డ్రైవ్ బాక్స్ గమనించగలరు. ఓన్లీ బాక్స్ మాత్రమే అమ్ముతున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతే మీకు ఈ బాక్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ బాక్స్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. బాక్స్ అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. రీసెంట్గానే బాక్స్కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. బాక్స్ వచ్చేసరికి Balkar box, four wheel drive box. ఈ బాక్స్ వచ్చేసరికి Mahindra harvester కి అయితే ఈ వేగి బాక్స్ అయితే నడవడం జరిగింది. బాక్స్ అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. బాక్స్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. బాక్స్ కావాలనుకునే వారు ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ బాక్స్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని నల్గొండ జిల్లా వడ్డేపల్లి గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ దామరచర్ల మండలం వడ్డేపల్లి గ్రామంలో ఈ బాక్స్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బాక్స్ వచ్చేసరికి ఎక్కువ యూస్ కూడా చేయలేదు, తక్కువనే వాడామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ బాక్స్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి, four wheel drive box. Owner చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బాక్స్ అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. బాక్స్ గురించి మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.